జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. సూర్యాపేట జిల్లా కోదాడ మండలం తమ్మరబండపాలెం గ్రామంలో వేంచేసినటువంటి 24 ఎకరాల బండపై వేంచేసినటువంటి స్వయంభూ స్వయం వ్యక్త వెంకటేశ్వర స్వామి స్థల పురాణం ప్రకారము ఇక్కడ సుమారు 600 ఏళ్ల క్రితం మనకు శ్వేత ఆ అశ్వం మీద వెంకటేశ్వర స్వామి నామాల రూపంలో పెట్టుకొని ఇదంతా చుట్టూ బండ చుట్టూ ప్రదక్షిణ చేసి లోపల అంతర్ధానమైనట్టుగా, అంతర్ధానం కూడా ఉత్తరాభిముఖంగా వెలిసినట్టుగా మన ఇక్కడ స్థల పురాణం అంతా కూడా చెబుతూ ఉంది. దేవాలయం కంటే ముందు కూడా ఆంజనేయ స్వామి ఉండటం కూడా ఇక్కడ చాలా విశేషం. దక్షిణాముఖంగా వేంచేసి ఉంటారు. అయితే ఎప్పుడైతే ఈ యొక్క స్వయంభూ వెంకటేశ్వర స్వామి మన బండపాలెంలో వెలిసారో, ఈయన నిజాం నవాబు పరిపాలనలో ఆయన కల్లోకి వెళ్ళాడు. చందులాల్ బహదూర్ అని ఆయన కల్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ భటులను పంపించేసి ఈ యొక్క బండపాలెం ఒకసారి చూసిన భటులను పంపించడం జరిగింది. అప్పటి నుంచి మనకు నూనె రావడం అనేటువంటిది కూడా అఖండ దీపారాధనకు విశేషంగా వస్తున్నటువంటిది. ముడుమని తిరుమల కొండపై తానుండలేక బండ మీద వెలిసిన బండపాల స్వామి అని ఒక రికార్డు కూడా మన దగ్గర ఉంది. అక్కడి నుంచి తెల్లటి గుర్రంపై వేయించేసి మరి గండ్రాయి నుంచి, మన ఆంధ్ర గండ్రాయి నుంచి తీసుకొని ఈ బండపాలెం వచ్చి ప్రదక్షిణ చేసి 3 సార్లు ప్రదక్షిణ చేసి లోపల అంతర్ధానమైనటువంటి స్వయంభూ వెంకటేశ్వర స్వామి.